విజయవాడలో ప్రగతిని పరుగులు పెట్టించి ప్రజలకు మౌలిక వసతుల కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. విజయవాడలోని 8వ డివిజన్ టెక్కిలి రోడ్డు, 4వ డివిజన్ భారతీనగర్ 3వ లైన్ సీసీ రోడ్డు నిర్మాణ పనులకు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి శంకుస్థాపన చేశారు. అమృత స్కీమ్ నిధులతో నగర అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు.
విజయవాడ నగరంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో 2014 నుంచి 19 వరకు ఏ విధంగా అభివృద్ధి చెందిందో దానికి మించిన అభివృద్ధి చేయబోతున్నాం. గత 6 నెలల నుంచి మీరు చూస్తే విజయవాడ నగరంలో ఉన్న చాలా చోట్ల రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎస్టీపీలు కానీ వాటి మీద మేము నిరంతరం పనిచేస్తున్నాం. వరద బాధిత ప్రాంతాల నుంచి కూడా ఈ చుట్టుపక్కల వరద కూడా చాలా ఇబ్బంది పెట్టింది. వాటిని పరిష్కరించడానికి కూడా రేపు అమృత్ స్కీమ్లో విజయవాడకు టోటల్గా డిపిఆర్ రెడీ చేయడం జరిగింది. డ్రైనేజీలకు కానీ, ఎస్టీపీలకు కానీ వీటన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వ సహాయంతో విజయవాడ నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. విజయవాడ నగరానికి కావాల్సిన మౌలిక వసతులన్నీ కల్పించే విధంగా కృషి చేయబోతున్నాం. ప్రజలకు మెరుగైన సౌకర్యాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోడ్డు 60 మీటర్ల లెంత్, 5 మీటర్ల విడ్త్తో ఇవాళ 9 లక్షల ఎస్టిమేట్తో సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాంతవాసులందరూ చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఏ రోజు కూడా గత ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. త్వరలో వీళ్ళ కోరిక తీరబోతుంది.